గత కొన్ని సంవత్సరాలుగా క్వాలిటీ ఎడ్యుకేషన్ ని అందిస్తూ ఎందరో విద్యార్థులను తీర్చిదిద్దిన మన గ్లోబ్ స్కూల్ ఇప్పుడు the globe junior college ని ప్రారంభించింది. ఎక్స్పర్ట్స్ పర్యవేక్షణలో I I T main and advanced, A P EAPCET, NEET వంటి కోర్సులతో పాటు ఇంటర్ ఎంపీసీ, బైపీసీలలో అడ్మిషన్స్ జరుగుతున్నవి. నాణ్యమైన విద్య, ఒత్తిడి లేని విద్యాభ్యాసం, ఆహ్లాదకరమైన వాతావరణంలో ఏసీ క్లాసుల నిర్వహణ, ఐఐటి నీట్ కోసం వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, విద్యార్థులకు స్పోర్టివ్ మరియు కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ కల్పించడానికి the globe అధిక ప్రాధాన్యతనిస్తుంది. బాయ్స్ కొరకు హాస్టల్ సదుపాయం కలదు. The Globe Junior College, Ayodhya Nagar, Madhurawada. Contact double nine five nine two four zero nine double three.
హరిత మహోత్సవం విశాఖపట్నం మధురవాడలోని గాయత్రి విద్యా పరిషత్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ GVPCE యొక్క I G B C Indian Green Building Council GVPCE విద్యార్థి విభాగం యొక్క విద్యార్థి మండలి సభ్యులు మధురవాడ సమీపంలో సోల్స్ ఆఫ్ హ్యూమానిటీ అనే ఎన్జీఓ సహకారంతో ఒక మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహించారు. పలువురు మాట్లాడుతూ ఈ కార్యక్రమం పేరు హరిత మహోత్సవం మరియు ఈ కార్యక్రమంలో ఐజీబీసీ జీవీపీసీఈ క్లబ్ విద్యార్థి మండలి సభ్యులు ఐజీబీసీ జీవీపీసీఈ అధ్యక్షులు బి భాను ప్రతాప్ నాయకత్వంలో సోల్స్ ఆఫ్ హ్యుమానిటీ అనే ఎన్జీఓ సహాయంతో ఎర్ర మందారం, గులాబీ మందారం, హైడ్రేంజా మరియు గ్రీన్ బ్లిస్ చాందిని మొక్క వంటి వివిధ మొక్కలతో కూడిన రెండు వందల మొక్కలను నాటారు. సుస్థిర వాతావరణాన్ని నిర్మించడానికి మరియు భారతదేశాన్ని సుస్థిర నిర్మాణ వాతావరణంలో నెంబర్ వన్గా మార్చడానికి కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీస్ CII ద్వారా ఐజీబీసీ రెండు వేల ఒకటిలో స్థాపించబడింది. చెట్లు హానికరమైన వాయువులను గ్రహిస్తాయి మరియు ఆక్సిజన్ను విడుదల చేస్తాయి, ఆక్సిజన్ సరఫరాను పెంచుతాయి. చెట్ల పెంపకం మానవాళి జీవితాలను మెరుగుపరుస్తాయి మరియు వారి ముఖ్యమైన అవసరాలను తీరుస్తాయి. కాబట్టి అవి చాలా ముఖ్యమైనవి. నాటక పెంపకం కార్యక్రమాలు అటవీ నిర్మూలన, నేల కోత, గ్లోబల్ వార్మింగ్ మరియు పర్యావరణ సౌందర్యం మరియు సమతుల్యతను పెంచడం వంటి అనేక పర్యావరణ సమస్యలను ఎదుర్కొంటాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో B Bhanu Pratap president, D Nikhita general secretary, A Tesvija chief adviser, M Anusha event organizer lead, T Suryavardhan vice president, K John David designing lead, D N Rahul content writing lead, board సభ్యులు ఐజీబీసీ ఎస్సీ జీవీపీసీఈ తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ మేము స్టూడెంట్స్ గాయత్రి విద్యా పరిషత్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ నుంచి వచ్చాము. సో ఇక్కడ ఏంటంటే మా క్లబ్ వచ్చేసరికి Indian green building council I G B C అంటాం. సో మా క్లబ్ ఇనిషియేటివ్ తీసుకున్నాం ఇలాగ ఒక ప్లాంటేషన్ డ్రైవ్ చేద్దామని. దానికి సపోర్టింగ్గా ఒక ఎన్జిఓ మాకు వచ్చారు, సోల్స్ ఆఫ్ హ్యుమానిటీ అని. ఈ యొక్క ఈవెంట్ని మేము third years and fourth years collab అయ్యి సపోర్ట్తో మేము చేస్తున్నాము. దీనికి మా యొక్క ఫ్యాకల్టీ వచ్చేసరికి మంచికంటి సార్ హెల్ప్ చేశారు. ఆ, సో ఈ మొక్కలు అనేది మేము మధురవాడలో ఇస్తున్నాము. సో ఇక్కడ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్లాంట్స్ అనేది మేము ప్లాన్ చేసాము. ఇక్కడ కొన్ని హౌసెస్ని మేము ఆల్రెడీ ముందుగా సర్వే చేసి, ఆ సర్వే ప్రకారంగా ఏ హౌస్కి ఏ మొక్క ఇస్తే దాని బెస్ట్ అనేసి దాని యొక్క యూజెస్ చెప్పడం కానీ, అండ్ ఈ మొక్క అనేది ఇక్కడ నాటితే దాని వల్ల దానికి, I mean, పీపుల్కి ఏ యొక్క ఉపయోగం ఉంటుందో అవన్నీ మేము ముందుగా వన్ వీక్ బిఫోర్ సర్వే చేసి ఇప్పుడు వచ్చి మేము దీనికోసం ఇలాగా ప్లాంటేషన్ చేద్దాం అనుకుంటున్నాం. ప్లాంటేషన్ డ్రైవ్లో అయితే fourth years and third years పాల్గొన్నారు. ప్రెసిడెంట్ నా పేరు భాను ప్రతాప్ అండ్ జనరల్ సెక్రటరీ నిఖిత, చీఫ్ అడ్వైజర్ ఏమో వచ్చేసి తస్విజ, కోర్ బాడీ ఏమో ధనంజయ్, ఇంకా మదన్ వాళ్ళు, ఇంకా థర్డ్ ఇయర్స్ అందరూ పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు మధురవాడలో ఆ, హరిత మహోత్సవం అనే కార్యక్రమాన్ని ఘనంగా చేపడుతున్నాం. ఈ కార్యక్రమంలో భాగంగా అందరికీ మొక్కలు అవి కూడా అందించడం జరుగుతుంది. జనరల్గా ఈ అభివృద్ధి చెందుతున్న సమయంలో మనం తాగే నీరు, తినే ఆహారం, ఆఖరికి పీల్చే గాలి కూడా కలుషితంగా మారుతుంది. ఇలాంటి అన్నిటికీ ఒక చరమగీతం పాడాలి అంటే మనకి మొక్కలు నాటడం అనేది ఒక ముఖ్యమైన ప్రక్రియగా మనం అందరం భావిస్తున్నాం. ఏదైతే వ్యవసాయం వల్ల అలానే పర్యాటకం అభివృద్ధి చెందాలన్నా సరే ఈ మొక్కలు అనేవి చాలా విధంగా ఉపయోగపడతాయి. సో ఈరోజు మధురవాడలో కొన్ని కాలనీల్లో ఈ ఈ మొక్కల పెంపకం పైన అవగాహన కల్పించి ఈ యొక్క కార్యక్రమాన్ని ఘనంగా చేపట్టడానికి ఇక్కడ గాయత్రి విద్యా పరిషత్ కాలేజ్ ఆ, లో ఐజీబీసీ వాళ్ళు, ఇండియన్ గ్రీన్ బిల్డింగ్ కౌన్సిల్ వాళ్ళు కూడా ముందుకు వచ్చారు, స్టూడెంట్స్ అందరూ కూడా. సో దీనికి మా సోల్స్ ఆఫ్ హ్యుమానిటీ తరపున ఎలా అన్నా సరే సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో మా టీం వాళ్ళందరం కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజ ఘన విజయం చేయాలని చెప్పి ముందుకు వస్తున్నాం. జనరల్గా విద్యను అర్థించేవాడే విద్యార్థి, అలానే విధిరాతను మార్చగలిగేవాడు కూడా విద్యార్థి అంటారు. సో రానున్న మన భవిష్యత్తుని మార్చగలిగే ఒక సత్తా మన విద్యార్థుల్లో ఉంది. అది వీళ్ళందరూ ఈరోజు వచ్చి ఇక్కడ నిరూపించడం చాలా ఆ, హ్యాపీగా ఉందన్నమాట. మా టీం తరపున వీళ్ళందరికీ ఎప్పుడూ సపోర్ట్గా ఉంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం, తెలియజేస్తున్నాం. అండ్ అలానే ఇ- ఇలాంటి కార్యక్రమాలని ఎంకరేజ్ చేస్తున్న గాయత్రి విద్యా పరిషత్ కాలేజ్ వాళ్ళకి కూడా మా టీం తరపున గ్రీటింగ్స్ చెప్తూ ఈ కార్యక్రమాన్ని ఆ, ముందుకు తీసుకెళ్లవలసిందిగా కోరుతున్నాం.
రకాల మాటలను నిజం చేస్తూ, విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "We are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత్ సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ